Welcome to my channel. Brown రైస్తో ఉప్మా రవ్వ తయారు చేసుకునే విధానం చూపిస్తా. బ్రౌన్ రైస్ అంటే ఇలా ఉంటాయి. ఇవి బాగా చాటలో వేసుకొని చెరిగి 4-5 సార్లు బాగా కడిగి ఉతికిన బట్ట మీద వేసి ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఉప్మా రవ్వ ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తా ఫ్రెండ్స్. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంతకుముందు పెద్దవాళ్ళంతా మామూలు బియ్యంతో రవ్వ చేసుకొని తినేవాళ్ళు. ఇప్పుడు గోధుమ రవ్వ వచ్చింది కాబట్టి అది వాడుకుంటున్నారు. దానికన్నా ఈ బ్రౌన్ రైస్ ఆరోగ్యానికి, షుగర్ కానీ ఇప్పుడు డాక్టర్లు కూడా బ్రౌన్ రైస్ బాగా తినమంటున్నారు కదా. అది అన్నం చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా రవ్వ చేసుకుంటే ఈజీగా ఉప్మా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రవ్వ ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తా. ఇప్పుడు కడిగి ఒక బట్ట మీద ఆరబెడతా. మళ్ళీ రవ్వ ఎలా తయారు చేసుకోవాలో మిక్సీలో వేసుకొని నేను చూపిస్తా. బియ్యం బాగా కడిగేసిన అవి బాగా బొక్కలు గిన్నెలు వేసి నీళ్ళన్నీ లేకుండా పోయిన తర్వాత ఇట్లా మంచి ఉతికిన బట్ట, నూలు బట్ట మీద ఇట్లా ఆరబెట్టుకోవాలి. అవి ఒకరోజు బాగా ఎండలో పెట్టి బాగా ఎండిన తర్వాత మళ్ళీ ఉప్మా రవ్వ తయారు చేసుకోవాలి. ఎండిన తర్వాత ఉప్మా రవ్వ తయారు చేసుకునే విధానం చూపిస్తాం. బ్రౌన్ రైస్ నిన్న కడిగి ఆరబెట్టినా కదా, అవి ఎండినాయి. మిక్సీలేసి ఉప్మా రవ్వ ఎలా తయారు చేయాలనో ఇప్పుడు చూపిస్తా. దీనికి ఏం పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. మిక్సీలు వేస్తే రవ్వ తయారవుతుంది. ఆ రవ్వలో కొంచెం నున్న బియ్యం పిండి ఉంటుంది. అది జల్లెల్లో వేసి మిక్సీ అది జల్లి పెట్టుకుంటే నున్న పిండి అంతా పడిపోతుంది. చూడండి జల్లెడ ఎంత బాగుందో, నేను మీషోలో తీసుకున్నా. ఇది ఉప్మా రవ్వలాగా తయారైంది. ఈ రవ్వ కొట్టినప్పుడు వచ్చిన నున్న పిండి ఇది. ఈ పిండితో బియ్యపు రొట్టెలు చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ బ్రౌన్ రైస్ అంటే ముడి బియ్యం అంటారు తెలుగులో బాగా. ఆ ముడి బియ్యము ఎంత తింటే అంత మంచిది. డాక్టర్లు కూడా ఎక్కువ ఇయే వాడమంటున్నారు కదా. అట్లా అన్నం అయితే బియ్యం ఛాన్సే పడుతుంది ఉడికేదానికి. అందుకని ఇట్లా రవ్వ చేసుకుంటే ఉప్మా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ జల్లెడ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. నేను మీషోలో తీసుకున్నా, మీరు కూడా తీసుకోండి. పిండి జల్లించుకునేటప్పుడు వేస్ట్ కాకుండా ఉంటుంది. చాలా బాగుంది ఇది. ఇంకొకసారి ఈ బ్రౌన్ రైస్ నున్న పిండితో రొట్టెలు చేసి చూపిస్తా. మేమైతే ఈ ముడి బియ్యంతోనే పబ్బిళ్ళలు కానీ, చెక్కలాలు కానీ, బియ్యపు రొట్టె కానీ చేసుకుంటాము. ఎక్కువ దోశ, ఇడ్లీలు కూడా ఎక్కువ మా ఇంట్లో వాడేది ముడి బియ్యమే. మేము ప్రతిదానికి ఈ బియ్యమే వాడతాం. మీరు కూడా అదే వాడి చూడండి. మాకు పండుతాయి కాబట్టి మేము ఎక్కువ ముడి బియ్యం ఆడించుకొని అవే వాడుకుంటాము. మీరు కూడా వాడుకొని చూడండి. ఇది తినడం వల్ల చాలా మంచిది. దీంతో ఉప్మా చేసి తర్వాత చూపిస్తాం.